కాని పని కానే కాదు అనే విషయాన్ని కవి ఈ పద్యంలో చక్కగా చెబుతున్నాడు. కాని ప్రయోజనంబు సమకట్టదు తా భువినంత విద్యవాడైనను పెద్దొడ్డరాజు కొడుకైనను అదిట్లు మహేసు పట్టి విద్యానిధి సర్వ విద్యలకు తాని గురుండు వినాయకుండు తానేనుగు రీతి నుండియున్ అదేమిటి కాడడు పెండ్లి భాస్కరా. భాస్కరా, లోకంలో తానెంత విద్వాంసుడైనా మహారాజ కుమారుడైనా కూడా కాని పని కానే కాదు. అది ఎలా అంటే మహాదేవుని కుమారుడు, సర్వ విద్యలకు గురువు, విద్యానిధి అయిన వినాయకుడు ఏనుగు వలె ఉన్నా, అంటే ఏనుగంత బలమైన వాడైనా అతడు వివాహము ఎందుకు చేసుకోలేదు? ఈశ్వరుని కుమారుడు, విద్యానిధి, విద్యలకు ఉనికిపట్టు, విద్యలకు నిలయమైన వాడు వినాయకుడు. భారతీయ ఆర్ష సాంప్రదాయంలో అష్టాదశ మహావిద్యలు ఉన్నాయి. వేదాలు నాలుగు, వేదాంగాలు ఆరు. మీమాంస, న్యాయము, పురాణం, ధర్మశాస్త్రము ఇవి నాలుగు. ఈ పద్నాలుగింటిని చతుర్దశ విద్యలు అంటారు. వీటికి ఉపవేదాలు నాలుగు కలపాలి. ఆయుర్వేదం, ధనుర్వేదం, గాంధర్వ వేదం, అర్థశాస్త్రం. ఇలా అన్నీ కలిపితే అష్టాదశ విద్యలు. ఈ అష్టాదశ విద్యలకు నిలయమైన వాడు వినాయకుడు. అటువంటి వినాయకుని యొక్క వివాహాన్ని గూర్చి ఈ పద్యంలో కవి చక్కగా విశదీకరించాడు. జ్ఞానము కలవాడు కార్యకుశలుడు కావడానికి సమర్థుడు. అలాగే అధికారము, ఐశ్వర్యము కలవాడు ఏ పని చేయడానికైనా ఆటంకము ఉండదు. కాగా జ్ఞానము, ప్రభుత్వము, ఐశ్వర్యము అన్నీ ఒకేసారి సమకూరినా కాని పని కానే కాదు అనే విషయాన్ని కవి ఈ పద్యంలో బోధించాడు. తరువాతి పద్యంతో మీ ముందుకు వస్తాను.